ఉమ్మడి నల్గొండ జిల్లా అది ఏళ్ల తరబడి కాంగ్రెస్ కబంధ హస్తాల నడుమ నలుగుతున్న గడ్డ, విప్లవాలకు తిరుగుబాటుకు పురుడు పోసిన సూర్యాపేట పోరాట కంచుకోటన సాయుధ పోరాట పోరు నగారా మోగించిన నాగారం గ్రామంలో గుంటకండ్ల రామచంద్రారెడ్డి సావిత్రమ్మల కడుపు పంట మన గుంటకండ్ల జగదీశన్న. పువ్వు పుట్టగానే పరిమళించిన చందంగా చిన్ననాటి నుండే నా వాళ్ళు, నా ఊరు, నా జిల్లా, నా ప్రజలు అంటూ కలుపుగోలుగా మెదిలే మంచితనం, నలుగురిని నడిపే నాయకత్వం, వామపక్ష అభ్యుదయ భావాలతో విద్యార్థి సంఘాల నేతగా విద్యార్థి విద్యా సమస్యల మీద సమర శంఖం పూరించిన ఘనుడు మన జగదీశన్న. పంతం పడితే దాని అంతం తేల్చే వరకు నిద్రపోని పట్టు వదలని విక్రమార్కుడు. యవ్వనం నుండే ఎన్నో పోరాటాలు, సమస్యలపై సావధానపు ఆలోచన వివేచన కలిగిన వ్యక్తి, బడుగు బలహీనులకై అడుగులేసిన నేత, వాళ్ల తలరాతలు మార్చిన వెలుగు ప్రదాత, మాటిస్తే కోటలా నిలబడతాడు. చదువుల్లో చురుకుదనం, మాటల్లో మంచితనం, న్యాయవాదిగా ఎంతోమంది పేదలకు తను న్యాయమై నిలిచిండు. బాధల్లో భరోసా తానయ్యిండు. ఏళ్ల తరబడి ఊళ్ళ మూలిగే సమస్యలను పరిష్కరించి పైసా ఫీజు లేకుండా పేదల పెన్నిది తానయ్యిండు. మనసు వెన్న మన జగదీష్ అన్న అని పేదవాడి నాలుకయ్యిండు. అందుకే నేటికి పేదోడి గూటికి చేరువై ఉన్నాడు. నిత్యం పోరాటం, అనునిత్యం అధ్యయనం. ఆనక తెలంగాణ మలిదశ ఉద్యమం పదునాలుగు సంవత్సరాల అవిశ్రాంత పోరాట యోధుడు మన జగదీశన్న. పెద్దసారు కేసీఆర్కు కుడిభుజంలా తెలంగాణ బరిలో గర్జించిండ్రు మన జగదీశన్న. తన్లాడుతున్న తల్లి తెలంగాణను తెరలై మరలబడుతున్న పల్లె తల్లిని పెత్తన బానిస సంకెండ్లు తెంచాలనని కరువు కోరల్లో, కన్నీటి చారల్లో, ఫ్లోరైడ్ భూతంతో, ఆంధ్ర పాలకుల పైత్యపు శరాఘాతంతో మగ్గుతున్న నల్లగొండ గోసను తెంచాలనని పెద్దసారు కేసీఆర్ తోటి కలిసి విముక్తి కోసం తనతో అడుగుల్లో అడుగై ఆచరణకు గొడుగై అలుపులేని మహాపోరాట గెలుపునందించిండు మన జగదీశన్న. తల్లి తెలంగాణ ఎదల మీద పచ్చినెత్తుటి పాదముద్రలు, మంటల్లో ఉడుకుతున్న తనువు తల్లికి తర్పణం చేసి జై తెలంగాణ అన్న పిలుపును మలుపు మలుపుకు అంకితం చేసి ఊరూరా ఉద్యమ సెగలు రగిలించి తల్లి తెలంగాణ కొరకు తాను కొవ్వొత్తిలా కరిగి ఆంధ్ర వాళ్ళ ఎన్నో అవమానాలకు అరిగి నా ప్రాణమో ఈ తెలంగాణ సాధ్యమో ఇక నేను తేల్చుకుంటానని నిరాహార దీక్షలో ప్రాణాలు పణం పెట్టి కేంద్రం మెడలు వంచి కమిటీలకు మన కన్నీటి గోసలు చెప్పి వస్తే తెలంగాణ సస్తే నా ప్రాణమని కేసీఆర్ సారు అకుంఠిత దీక్షను చూసి నేల విముక్తి కోసం ప్రాణం పణం పెడుతున్నప్పుడు తన గుండె చప్పుడు జై తెలంగాణ అని జిజ్జుదల్చి గర్జించినప్పుడు అగ్గికి ఆజ్యం తోడైనట్టు సారుకు మన జగదీశన్న ధీరత్వం నిలబడ్డది. ఒట్టు తెలంగాణ గట్టుకెక్కించిండ్రు ఒట్టు, తెలంగాణ గట్టుకెక్కించిండ్రు ఒట్టు. ఉద్యమాల కిల్లా ఉమ్మడి నల్లగొండ జిల్లా రూపురేఖలను మారాలనని, కరువు కోరలు చీరాలనని, పల్లె పల్లె పంట పొలాలు పచ్చని చీరగట్టుకొని పచ్చని చిలకలు పసిడి నవ్వులు నవ్వాలనని, తన జిల్లాను ఆకుపచ్చ సందమామ చేయాలనని ఉమ్మడి నల్గొండ జిల్లా రూపురేఖలు మార్చిన రూపశిల్పి మన జగదీశన్న. నమ్మిన వాళ్లకు నాన్న వాళ్లకు వెన్నుపట్టయితడు మన జగదీశన్న. నల్లగొండ గుండెల మీద ఫ్లోరైడ్ భూతం పారాడుతున్నప్పుడు, జనం తారాడుతున్నప్పుడు, రెక్కలు బొక్కలు తునా తునకలై తూలుతున్నప్పుడు తాను అన్యై మనకు అన్నై పెద్దసారు కేసీఆర్ ఆధ్వర్యంలో మొట్టమొదలుగా నల్లగొండ జిల్లాకు మిషన్ భగీరథ నీళ్లు తెచ్చిండు మన జగదీశన్న. వంగిపోతున్న వెన్నులను నిటారుగా నిలబెట్టిన కేసీఆర్ కలలను కండ్ల ముందే నిలబెట్టి సారును సగౌరవంగా ఈ తెలంగాణకు ముడిపెట్టి పల్లె తల్లి ఒడికి అభివృద్ధిని చేర్చిండు మన జగదీశన్న. సామాన్యుడి సర్వస్వం, బక్కపేద గుండె చప్పుడు కేసీఆర్ సారే అండదండ. అడుగడుగు గొడుగులా నీడలా నిలబడి తెలంగాణకు కాంతిరేఖల కాంతిని వంచిన మహానుభావుడు కేసీఆర్ గుండె బలం మన జగదీశన్న. ఆంధ్ర పాలకుల పెత్తనాలను తుత్తునియలు చేస్తూ తెలంగాణ వస్తే తీగల మీద బట్టలారేసుకోవాలన్న బదనామును బద్దలు చేస్తూ అవమానాలను నిలువునా కోస్తున్న తెలంగాణ గుండెల మీద నూతన ఒరవడి రాసిన గొప్ప వ్యక్తి మన కేసీఆర్ సారు. గా సారు ఆశీర్వాదంతో కాంగ్రెస్ కరెంటు కోతల కలికాలం తెంచి తెలంగాణను తెచ్చి రైతే రాజు అన్న పదానికి పట్టం కట్టి రైతు బంధుతో రైతుల, ఉచిత కరెంటుతో మన అన్నల వెన్నులా నిలబడ్డ కేసీఆర్ సారుకు విద్యుత్ శాఖ మంత్రిగా మన జగదీష్ అన్న తోడు. ఉమ్మడి నల్గొండకు నూతన నగిశీలు అద్ది సూర్యాపేటను సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దిన గనుడు మన జగదీశన్న. కరువు కరాల నృత్యం చేస్తున్న సూర్యాపేటకు గోదావరి జలాలు తెచ్చి కరువు నేలను పచ్చని పచ్చిక మైళ్లు చేసిన అపర భగీరథుడు మన జగదీశన్న. ఉమ్మడి నల్గొండ జిల్లాను కేసీఆర్ అండతో మూడు జిల్లాలుగా విభజించి జిల్లా జిల్లాకు నూతన భవనాలు, ఆసుపత్రులు, కలెక్టరేట్లు ఒక్కటేమిటి, జగదీశన్న అంటేనే జనం గుండె సప్పుడు అనేలా, తరతరాలు కనేలా వినేలా అభివృద్ధికి ఆనవాళ్లుగా నిలిచి గెలిచిన IT హబ్బులు అడుగడుగునా ఉపాధి హద్దులతో అంగరంగ వైభవంగా తీర్చిదిద్దిన ఘనత నల్గొండ అంటేనేగా నాలుగు కుటుంబాల చేతిలో దశాబ్దాల కాలంగా నలుగుతూ నీలుగుతూ మూలుగుతున్న జిల్లాను ఆనవాయితీ పెత్తందారి పోకడలను తెగ నరికి పెద్దసారు కేసీఆర్ ఆధ్వర్యంలో జిల్లాను నేడు ఇలా నిలబెట్టిన మహామనిషి మన జగదీశన్న.
అందుకే అందుకే అన్నా ఉమ్మడి నల్గొండ జిల్లా జనమంతా నీకు జన్మదిన జేజేలంటున్నారు. చెయ్యెత్తి మొక్కే ముక్కోటి దేవతల సాక్షిగా నువ్వు నిండు నూరేళ్లు సల్లగుండాలని ప్రేమతో మీ తమ్ముడు మారిపెద్ది శ్రీనివాస్ గౌడ్, మలిదశ తెలంగాణ ఉద్యమకారుడు, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు.